హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. వేములవాడ దగ్గర తాళ్ల ఎల్లమ్మ టెంపుల్ అయితే చూపించాలనిపించింది. ఇందులో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. అలానే టెంపుల్ అక్కడికి ఎప్పుడు వచ్చినా ఇక్కడికి వచ్చి ఇంత వండుకొని తినిపోకపోతే మాకు మంచిగా అనిపించదు. అందుకే ఈసారి మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. టెంపుల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఇక్కడికి ఎంతమంది వచ్చారో అది కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగుందో ఎల్లమ్మ టెంపుల్. Bye friends.